నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా కాడా, అయ్యే అవకాశాలు ఉన్నాయా అన్నది $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే నిన్న శాసనసభలో కూడా, అంటే ఈ మధ్య జరిగిన శాసన సమావేశాల్లో కూడా 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు సీఎం ఉండాలి, మా కోరిక, ఆయన కింద మేము పనిచేస్తాం అన్నాడు. మంచిది, ఎందుకంటే రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కింద పనిచేస్తే లోటుపాట్లు తెలుసుకోవచ్చు, తర్వాత అతని కార్యాచరణ ఎలా ఉంటుందనేది అనే ఉద్దేశంతో మాట్లాడుంటాడని నేను అనుకుంటున్నాను. కానీ ఈ 10 సంవత్సరాలు జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంటి? జనసేన కార్యకర్తలు సీఎం అవుతాడు, సీఎం అవుతాడు, పవన్ కళ్యాణ్ని సీఎంగా హీరోగా చూసినాము, సక్సెస్, సీఎంగా కూడా చూడాలి అనేటటువంటి తపన. కానీ అందరూ మర్చిపోతున్నటువంటి విషయం ఒకటి చెప్పనా? నాకు తెలుసు, అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు తర్వాత వారసుడు ఎవడు? లోకేష్. అంటే చంద్రబాబు తర్వాత సీఎం అయ్యేటటువంటి అవకాశం లోకేష్కు ఉంది. మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి ఇప్పుడైతే పోటీ చేశారు, కూటమిగా ఏర్పాటు చేశారు. సో 10 సంవత్సరాలు అంటే ఖచ్చితంగా దేవుడి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలు అన్నిటితో 10 సంవత్సరాలు ఉండాలని కోరుకుందాం. 10 సంవత్సరాలు ఓకే, తర్వాత అయినా సీఎం అవ్వాలనే ఆలోచన పవన్ కళ్యాణ్కి ఉండదా? మరి పవన్ కళ్యాణ్కి సీఎం అవ్వాలి అనుకున్నప్పుడు మరి లోకేష్ పరిస్థితి ఏంటి? దానికి చంద్రబాబు ఒప్పుకుంటాడా? ప్రసక్తే లేదు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి స్థాపించినటువంటి పార్టీ టీడీపీ. సో అలాంటి పార్టీని ఎన్టీ రామారావు వారసులైనటువంటి హరికృష్ణ, హరికృష్ణ తర్వాత junior NTR, so like some వాళ్ళు వారసులు కాక చంద్రబాబు నాయుడు పార్టీని తీసుకున్నాడు. సో ఆ తర్వాత అది ఎలాంటి పరిస్థితుల్లో తీసుకున్నాడు అన్నది నేనైతే మాట్లాడను, అవి మళ్ళా వేరే విషయంలోకి వెళ్తుంది. తర్వాత అదే ఎన్టీఆర్ పార్టీ పెట్టిండు, తర్వాత హరికృష్ణ పార్టీ పెట్టిండు, సక్సెస్ కాలేకపోయిండు. అవునా? సో అది ఎందుకు అనేది అప్రస్తుతం. అలాంటిది ఎన్టీ రామారావు గారి యొక్క ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు తీసుకుని సీఎం అయిండు. సో ఆ పార్టీకి పగ్గాలు పట్టగలిగేది, పట్టేటట్టు చేయడానికి ఇన్ని సంవత్సరాలు కష్టపడేది దేనికి చంద్రబాబు? వేరే వాళ్ళని సీఎం చేయడానికే కాదు, లోకేష్ని సీఎం చేసుకోవడానికి. ఖచ్చితంగా ఆ లోకేష్ని రానున్న రోజుల్లో సీఎం స్థానంలో కూర్చోబెట్టాలనే ఒక ఉద్దేశంతోనే వైసీపీని అన్ని రంగాలుగా, అన్ని రకాలుగా సామవేద దండోపాయాలు ఎలా అయితే ప్రయోగించి ఆ వ్యక్తి యొక్క బలాన్ని బలహీనతల్ని దెబ్బ మీద కొడతారో అదేవిధంగా వైసీపీ పార్టీ అనేది రానున్న రోజుల్లో టీడీపీకి ఖచ్చితంగా పోటీ అవుతుంది. ఎందుకంటే ఇప్పటికీ కూటమి మొత్తం అన్ని పార్టీలు కలిపితే 43-44% ఉంటే ఓన్లీ వైసీపీ పార్టీకి 40% ఓట్ బ్యాంక్ ఉంది. సో ఎప్పటికైనా సరే ప్రమాదం వైసీపీతోనే. సో అలాంటి ప్రమాదాన్ని అసలు ఇంక వైసీపీతో మనకి పోలిక అనేటటువంటి స్థితికి తీసుకురావాలి. అప్పుడు లోకేష్కి సీఎం ఈజీ అవుతుంది. కానీ లోకేష్ని సీఎం చేయాలి అనేటటువంటి ఆశ ప్లస్ టీడీపీ కార్యకర్తల్లో కూడా లోకేష్నే సీఎంగా చూసుకోవాలనేటువంటి తపన ఉంది. అదేవిధంగా జనసేనలో కూడా ఉంది. సో వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఎవరు సీఎం అవ్వాలి ఒక్కసారి ఆలోచించండి. సో ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి. అంటే రానున్న రోజుల్లో నాకు తెలిసి పవన్ కళ్యాణ్ సపరేట్ అవుతాడు. సపరేట్ ఖచ్చితంగా అవ్వాలి, అయితేనే పవన్ కళ్యాణ్ సీఎం కాగలడు. సపరేట్ అయితేనే, ఇండివిజువల్గా పోటీ చేస్తేనే టీడీపీ నుంచి లోకేష్ సీఎం అవుతాడు. అంతే తప్ప ఇద్దరు కలిసి ఉంటే కనుక ఇప్పుడు ఎలా అయితే Chandrababu CM, Pawan Kalyan deputy CM అయినారో అలానే ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కార్యకర్తలు కూడా ఇదే ఆలోచిస్తున్నారు. అంటే మనం పవన్ కళ్యాణ్ సీఎంగా చూడలేమా, ఎప్పుడూ ఒక పార్టీతో అలయన్స్గా ఉండి డిప్యూటీ సీఎంగానైనా సీఎంగా కూర్చొని పెడితే, సీఎంగా కూర్చొని చూడాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి కార్యకర్తల్లో కూడా ఇదొక మిలియన్ డాలర్ల ప్రశ్న. అదేవిధంగా టీడీపీ కార్యకర్తల్లో కూడా ఇదొక మిలియన్ డాలర్ల ప్రశ్న. కానీ చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు, ఆయన ఏమైనా చేయగలడు. సో ఏమైనా చేయగలడు అంటే కోఆర్డినేషన్ చేసి తీసుకురాగలిగినటువంటి సామర్థ్యం చంద్రబాబు నాయుడుకి ఉంది. కాబట్టి దీన్ని బట్టి ఏం జరగబోతుందన్నది రానున్న రోజుల్లో చూడాలి. ఇంత జరుగుతున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లోకేష్ని సీఎంగా చూడాలి, చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడే తప్ప పవన్ కళ్యాణ్ని సీఎం చేసే ఆలోచన చంద్రబాబుకు ఉండదు. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. ఎందుకంటే టీడీపీ వాళ్ళకి ఏమనిపిస్తుంది, లోకేష్ సీఎం అవ్వాలి అనిపిస్తుంది. జనసేన వాళ్ళకి ఏమనిపిస్తుంది, పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలనిపిస్తుంది. సో ఇద్దరు కలిపి జాయింట్గా పార్టిసిపేట్ చేస్తే ఎవరు సీఎం అవుతారు? ఎవరైనా ఒకరే అవుతారు, మిగతా వాళ్ళు డిప్యూటీ సీఎం అవుతారు. సో 10 సంవత్సరాలు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తర్వాత కూడా లోకేష్ని సీఎం అని చేస్తే ఒక్కసారి ఆలోచించండి ఎలా ఉంటుందో. ఖచ్చితంగా ఇక్కడ ఈర్ష్యాద్వేషాలు వస్తాయి. ఇప్పుడు రాకపోవచ్చేమో కానీ భవిష్యత్తులో వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు భవిష్యత్తులో కలిసి పోటీ అయితే చేయలేరు. కలిసి పోటీ చేస్తే మాత్రం పవన్ కళ్యాణ్ సీఎం కాడు. ఇండివిజువల్గా పోటీ చేస్తే కనుక అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాలమే నిర్ణయిస్తుంది. Thank you.